గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రతి ఒక్కరూ ప్రస్తుత కాలంలో కార్తీక మాసాన్ని విశేషంగా దీపారాధనతో స్వామివారిని ఆరాధిస్తూ విశేషమైన శుభ ఫలితాలు పొందుతూ ఉన్నారు. అటువంటి క్రమంలో ఈ నెల 20వ తారీఖు నాడు అమావాస్య, కార్తీక అమావాస్యగా పిలువబడే ఈరోజు ప్రత్యేకంగా ఎవరైతే బ్రాహ్మణునికి దీపదానం చేసినా లేదా ప్రత్యేకంగా దేవాలయంలో దీపారాధన చేసి మనసులో ఉన్న కోరికను చెప్పుకున్నా పితృదేవతల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభించడమే కాకుండా వారి కుటుంబాలకు ధనకనక వస్తువాహనాలతో తొలతూగే జీవితం ఏర్పడుతుందనేది మనకు కార్తీక పురాణంలో కార్తీక దామోదర వ్రతం గురించి వివరించిన అంశాలలో ఎన్నో విధాలుగా తెలియజేయడం జరిగింది. అటువంటి విశేషమైన ఈ యొక్క మాసంలో నకార్తీక సమోమాస అంటారు. అంటే కార్తీక మాసాన్ని మించిన మాసం లేదు అని ఎలా అయితే మనకు గ్రంథాల్లో చెప్పబడిందో, ఈ యొక్క మాసంలో ఆరాధించే దేవతారాధన వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుత కాలంలో కొన్ని గ్రహాలు సంచరిస్తున్న తరుణంలో ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో కూడా వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క నవంబరు మాసంలో 16వ తారీఖు నాడు తులారాశిలో సంచరిస్తున్న రవి వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. దీన్ని వృశ్చిక సంక్రమణం అని అంటారు. ఈ యొక్క రవి సంక్రమణ కాలంలో సూర్య భగవంతుణ్ణి ఆరాధించే క్రమంలో పితృదేవులను స్మరణ చేసుకుంటూ సూర్య భగవంతునికి అర్ఘ్యాన్ని కనుక వదిలినట్లయితే పితృదేవతలకు శాంతి కలిగి వారి యొక్క ఆశీస్సులతో ఆ కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అనేది మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ప్రత్యేకంగా ఒక్కొక్క రాసుల వారికి ఈ యొక్క గ్రహాల మార్పు వలన ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో తెలుసుకుందాం. ప్రత్యేకంగా గురువు కూడా ప్రస్తుతం నవంబరు 11వ తారీఖు నాటి నుంచి గురువు వక్రించి మిథునంలో సంచరిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు నవంబర్ 23న వక్రించి తులారాశిలో సంచరిస్తూ, నవంబర్ 26న తులారాశిలో సంచరిస్తున్న శుక్రుడు వృశ్చిక రాశిలో సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ప్రస్తుతము బుధుడు, కుజుడు, రవి మరియు శుక్ర గ్రహాలు 4 గ్రహాలతో పాటు దినవారీ ఫలితాల ప్రకారం చంద్రుడు కూడా సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో 5 గ్రహాలు సంచరిస్తున్న క్రమంలో పంచగ్రహ కూటమిగా మనం భావించి ఒక్కొక్క రాశుల వాళ్ళు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారు, కొన్ని గ్రహాల వక్రగమనం వల్ల ఏ ఏ పరిహారాల వల్ల సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉందో వివరంగా తెలుసుకుందాం. ఇక ఒక్కొక్క రాశుల వారిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిధున రాశి. ఈ యొక్క మిధున రాశి వారికి ప్రస్తుత కాలం అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. పట్టిందల్లా బంగారం కాబోతుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించబడతాయి. కోర్టు ద్వారా రావాల్సిన భూచర స్థిరాస్తుల విషయాలలో శుభవార్తలు వింటారు. నూతన కార్యక్రమాలను చేపట్టడానికి ఇది అద్భుతమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో ఇన్ని రకాల ఫలితాలు పొందడానికి ఈ యొక్క జాతకులకు ధనస్థానంలో సంచరిస్తున్న గురువు లగ్నంలోకి తనుభావంలోకి మారడము మంచి ఆలోచన కలిగేలా చేసి ఉన్నతమైన భవిష్యత్తుకు పొందేలా అనుగ్రహించడం జరుగుతుంది. అదేవిధంగా తృతీయ స్థానంలో కేతుగ్రహ సంచార ఫలితంగా తోడబుట్టిన వారితో ఎటువంటి వాగ్వివాదనలు చేయకూడదు. వారికి సఖ్యతగా ఉండండి. వారితో ఉన్న సఖ్యతను అనుకూలించి కుటుంబ సభ్యుల్లో కూడా మీకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పంచమ స్థానంలో శుక్రగ్రహ సంచారం జరుగుతూ ప్రస్తుత కాలంలో నవంబర్ 26 తర్వాత రెట్రోగ్రేట్ అయినందువల్ల ముఖ్యమైన విషయాలలో ఖర్చులు జరగకుండా జాగ్రత్త పడాలి. కుటుంబానికి సంబంధించి శుభ కార్యక్రమాల్లో ఎవరైనా పిలిచినప్పుడు తప్పకుండా ఆ కార్యక్రమానికి హాజరవ్వాలి. మీరు ఏదైనా ఒక సంకల్పంతో భగవంతుని వేడుకుంటారో ఆ సంకల్పం నెరవేరడానికి ఇది అత్యుత్తమమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకించి సప్తమ స్థానంలో రవి బుధులు మరియు కుజ శుక్రులు బుధుడు కూడా సంచరిస్తున్నారు ప్రస్తుత కాలంలో. తత్కారణంగా ఆర్థికంగా వెల్ సెటిల్ అయిన వాడు జీవిత భాగస్వామిగా లభించేదానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా మీ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక లాభము మరియు మీరు కోరుకున్న విధంగా జీవితం మారడానికి చక్కని అవకాశాలు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి అని నిర్ణయించుకోలేని పరిస్థితులు కూడా ఏర్పడతాయనేది మనం తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి భగవంతుని అనుగ్రహంతో మీ జీవితానికి ఏదైతే మిమ్మల్ని గొప్పవాళ్ళని చేస్తుందో అటువంటి అవకాశాన్ని నాకు కల్పించండి పరమేశ్వర అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని మీ దగ్గర ఉన్న ముడుపుని గనక ఒక బిందెలో గనక వదిలినట్లయితే భగవద్ అనుగ్రహంతో మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని అతి శీఘ్రముగా పొందుతారు. స్వతహాగా కష్టపడి పైకొచ్చే జాతకులుగా చెప్పవచ్చు. కొంత ఈ సమయంలో మీకు ప్రయాణాలు ఏర్పడతాయి. దైవ దర్శనాలకు సంబంధించిన కొన్ని అవకాశాలు ఏర్పడతాయి. వాటిని చక్కగా ఉపయోగించుకోండి. తద్వారా భవిష్యత్తుకు సంబంధించి రాబోయే కాలంలో మీరు కోరుకున్న విధంగా జీవితాన్ని మార్చడానికి అవకాశం ఉంటుంది. ఇక రాజ్యస్థానంలో శని సంచారం వల్ల రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి పలుకుబడి, గుర్తింపు లభిస్తాయి. ముఖ్యంగా పదవీ యోగ్యత కోసం మీరు చేస్తున్న ప్రయత్నంలో ప్రజల యొక్క మన్ననలు పొంది తప్పకుండా మీరే ఎన్నిక కాబడేలా భగవద్ అనుగ్రహంతో మీకు లిఖించబడుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించే ప్రయత్నం చేయండి. దైవ దర్శనాన్ని మించిన పని లేదనేది గమనించి ప్రతిరోజు కొంత సమయాన్ని భగవంతుని కోసం కేటాయించండి. ఇలా ఆచరించడం వల్ల మీరు కోరుకున్న జీవితం అతి శీఘ్రముగా లభిస్తుంది. శుభం భూయాత్.